ఇది వరి నాటు యంత్రము, kubota కంపెనీ వాళ్ళది, జపాన్లో తయారు చేసి మన ఇండియాకు తీసుకొచ్చిందనమాట. ఇది మామూలుగా మనము ఒక ఎకరం వేయాలంటే 10 మంది మనుషులు కావాలి. ఈ మిషన్ తోటైతే మనము డైరెక్ట్గా గంటకు ఒక ఎకరము వరి నాటు వేసుకోవచ్చు. ఈ మిషన్ ధర వచ్చేసేసి 10 లక్షలు ఉంది. దీనికి ముఖ్యంగా మనము నారును మ్యాట్ టైప్ నర్సరీ అంటారు. ఆ నర్సరీని మనము అంటే మనుషులతోటి పొలంలోనే మట్టిని చదును చేసేసి అందులోనే తయారు చేసుకోవచ్చు. లేదంటే ట్రే పద్ధతి, ఇది ట్రే. ఈ ట్రే పద్ధతిలో మనము ఈ ట్రేలో మట్టి నింపేసేసేసి ఇందులో మనము ఆ వరి గింజలు సమానముగా ఈ ట్రే నిండా నింపేసేసి మనము నీళ్లు కనుక ఇచ్చినట్టయితే 17 నుంచి 20 రోజుల మధ్య లోపల మనకు మ్యాట్ అనే నర్సరీ తయారవుతుంది. ఇందులో మనకు మొత్తము వరి గింజలు వచ్చేసేసేసి 150 నుంచి 200 గ్రాములు పడుతుంది ఒక ట్రేకి. తర్వాత మనకు డైరెక్ట్గా దీన్ని ఇందులో నుంచి ఆ మ్యాట్ నర్సరీని తీసేసేసి మనము ఈ మిషన్ లోపల లోడ్ చేస్తామన్నమాట. లోడ్ చేసినప్పుడు ఆ మిషన్ డైరెక్ట్గా మనకు పొలం లోపల డైరెక్ట్గా ఆ సీడ్లింగ్స్ను నాటుతుంది. ఒక్కొక్క సీడ్లింగ్ వచ్చేసేసి మనకు 2 నుంచి 3 సీడ్లింగ్స్ వస్తాయి. ఈ ట్రే పద్ధతిలో మనము పెంచిన మ్యాట్ టైప్ నర్సరీని మనం తీసుకొని ఈ ట్రేలల్లో, ఈ ప్లాస్టిక్ ట్రేలల్లో ఒకటేసారి మనము లోడ్ చేసుకోవచ్చు. లోడ్ చేసుకొని మనం ఫీల్డ్లో పడిపోయిన తర్వాత మాటి మాటికి దిగాల్సిన అవసరం లేదు. ఒకేసారి లోడ్ చేసుకొని మనము పొలంలో పోయి ఒకటేసారి మనము ఎక్కువ ఏరియా కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ మిషన్ తోట మనం ఒకటేసారి 6 సార్లు వేసుకుంటూ పోవచ్చు. ఇవి ఈ ముఖ్యంగా నాటు వేసేది ఇవి ఫింగర్స్ అంటారు వీటిని ఫింగర్స్. ఈ ఫింగర్స్ తోటి మనం ఏదైతే ఈ మ్యాట్ లోపల పెంచుకున్న నారును మనం ఇక్కడ లోడ్ చేస్తాం. ఈ పైనుంచి ఇక్కడ దాకా లోడ్ చేసిన తర్వాత ఒకటేసారి 6 వరుసలు వేసుకుంటూ పోతుందన్నమాట. ఇది వేసుకుంటూ పోయిన తర్వాత మనకు ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఇవి డైరెక్ట్గా ఈ మ్యాట్ నుంచి, ఈ నర్సరీ నుంచి 2 నుంచి 3 పిలకలు తీసుకొని డైరెక్ట్గా పోయి మన పొలంలో విత్తేసి మళ్ళీ పైకి వచ్చేసి మళ్ళీ తీసుకొని మళ్ళీ విత్తుతుందనమాట. ఇట్లా మనకు ఇది విత్తుతున్న కొద్దీ ఇది ముందుకు వెనుకకు జరుగుతూ ఉంటుంది. జరగడం వల్ల పైనుంచి మ్యాట్ అనేది కిందికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆ రావడం వల్ల మనకు యూనిఫామ్గా ఆ సీడ్లింగ్స్ ఈ ఫింగర్స్ తీసుకోవడము, భూమి లోపల విత్తడం అనేది జరుగుతుందన్నమాట. ఈ మిషన్ వాడటం వల్ల లాభాలు ఏంటంటే మామూలుగా మనము మనుషులతోటి వరి నాటినట్లయితే అందులోపట వాళ్ళకు కరెక్ట్గా సాళ్ళకు సాళ్ళ మధ్యలో స్పేసింగ్ అనేది సరిగా రాదు. ఈ మిషన్ తోటైతే కరెక్ట్గా మనము 30 సెంటీమీటర్ల దూరంతో సాలుకు సాలుకు ఈ 30 సెంటీమీటర్ల దూరంతో వేసుకోవచ్చు. తర్వాత మొక్కకు మొక్కకు వచ్చేసి మనకు ఇందులోపట మనం మార్పులు చేసుకోవచ్చు. 10 సెంటీమీటర్లు కానీ, 12 సెంటీమీటర్లు కానీ, 15 సెంటీమీటర్లు కానీ, 20 సెంటీమీటర్లు కానీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది ఉంటుంది. ఈ మిషన్ వాడటం వల్ల లాభం ఏంటంటే గంటకు ఒక ఎకరం వేస్తూ ఇది చేస్తుంది. తర్వాత మనము సాలుకు సాలుకు కరెక్ట్గా స్పేసింగ్ మెయింటైన్ అవుతుంది కాబట్టి ఇది దీంతో వరి నాటిన తర్వాత కూడా మనము పవర్ వీడర్స్ను వాడేసేసి మనము కలుపు తీసుకోవటం ఈజీగా ఉంటుందన్నమాట.